Tollywood senior hero megastar Chiranjeevi గారు కుర్ర హీరోలకి ఏమాత్రం తీసిపోకుండా వరుస సినిమాలతో నటిస్తూ ఔరా అనిపిస్తున్నారు. ముఖ్యంగా 6 పదుల వయసులో కూడా ఏమాత్రం వన్నె తగ్గని కుర్రాడిలా ఆయన చేసిన స్టెప్పులు, ఆయన వేస్తున్న స్టెప్పులు ఔరా అనిపిస్తున్న విషయం తెలిసిందే. ఆయన చేసిన డ్యాన్స్ అయితే ఇప్పటికీ చాలామంది అభిమానులు ఔరా అంటున్నారు. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారి సినిమాలో నటించాలని అలనాటి హీరోలు కూడా పోటీ పడుతున్నారంటే చిరంజీవి గారి స్టామినా గురించి మనం ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు ప్రస్తుతం తన కెరీర్లోనే 150 సినిమాతో ఫుల్ బిజీగా ఉన్నారు. ఈ సినిమా పేరు విశ్వంబర. వశిష్ఠ డైరెక్షన్ వహిస్తున్నారు ఈ సినిమాని. మొదట సంక్రాంతికి రిలీజ్ అవ్వాల్సి ఉండగా కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ సినిమా పోస్ట్ పోయిన విషయం తెలిసిందే. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారిని గురించి సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా నిర్మాత అల్లు అరవింద్ గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, నా బావ మెగాస్టార్ చిరంజీవి ఈరోజు వరుస సినిమాలతో దూసుకెళ్తూ ఉన్నారు. విశ్వంబర సినిమా కోసం తెలుగు ప్రేక్షకులతో పాటు నేను కూడా ఎదురు చూస్తూ ఉన్నా. తర్వాత చిరంజీవి గారితో ఒక మూవీని నేను తీయాలని నిర్ణయించుకున్నా అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట నిర్మాత అల్లు అరవింద్ గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు నటిస్తున్న విశ్వంబర సినిమాకి కీరవాణి సంగీతం అందిస్తున్న విషయం తెలిసిందే. ఈ సినిమా అయిపోయిన వెంటనే తన కెరీర్లోని 150 సినిమా మెగా 157తో బిజీ కానున్నారు చిరంజీవి గారు.